హాయ్ అండి. ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా ఈ ఫేస్ ప్యాక్ చాలా ట్రెండ్ అవుతుంది. అసలు ఇది రియలా ఫేకా అనేది నేను పూర్తి వీడియో తీసి క్లియర్గా మీకు డీటెయిల్గా అనేది నేను ఫుల్ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను, మీరు తప్పకుండా చూడండి. ఇంతమంది చేస్తున్నారు కదా ఈ ఫేస్ ప్యాక్ అనేది, నాకు ఎందుకో డౌట్ కొట్టి దీని మీద రివ్యూ చేయాలనిపించిందండి ఫైనల్గాను, ఇది ఫేకా లేకుంటే రియలా అననని. అందుకోసమే నేను అది పనిగా చియా సీడ్స్ తీసుకొచ్చి మరీ నేను ఫేస్ ప్యాక్ తయారు చేశాను. కానీ ఫేస్ ప్యాక్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సుమి, ఫేస్ ప్యాక్ అప్లై చేసేటప్పుడు హ్యాండ్కి కానీ నెక్కి కానీ అప్లై చేసుకున్న తర్వాతే చేయండి. నెక్స్ట్ ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఫేస్ ఎప్పుడు క్లీన్ చేసుకొని మొహం కడుక్కొని శుభ్రంగా సోప్ వేసి కడగండి. క్లీన్ చేసుకొని ఫేస్ అనేది వాష్ అయిన తర్వాతే మనం ఫేస్ ప్యాక్ అప్లై చేద్దాం. ప్యాక్ అయితే చాలా హార్డ్గా ఉందండి. దీని మీద ఓ అంటే చాలామంది చేసేసారు వీడియోస్. కానీ ఇది ఫైనల్లీ ఎలా ఉన్నిందంటే మసాజ్ చేసినప్పుడు నాకెందుకో కొద్దిగా తేడా తేడాగానే అనిపించింది. ఎందుకంటే ఎక్కువ రఫ్ అనిపించింది. మధ్యలో నాకు కొంచెం భయం కూడా వేసింది, టెన్షన్ వస్తుంది. ఎందుకంటే ఒకవేళ సెట్ అవ్వకపోయిందంటే స్కిన్ అంతా దద్దులు వస్తాయండి నాకు. అందుకు ఫేస్ ప్యాక్స్ మీద రివ్యూ చేయాలంటే భయం అనమాట. కానీ ఇంతమంది చేస్తున్నారు కదా అని చెప్పి అప్పటికే ఐబ్రోకి టచ్ అయ్యేసరికి భయమే భయమే వేసింది నాకు. ఐబ్రోకి టచ్ అయిందనుకోండి, మనకి ఐబ్రోస్ మన ఫేస్లో ఉండేదే మొహానికి అందమే ఐబ్రోస్, అవి కాస్త పోయాయి అనుకో అంత దరిద్రంగా ఉంటామన్నమాట. ఫైనల్లీ నేనైతే వేసేసాను ప్యాక్. రిమూవ్ చేసిన తర్వాత అయితే కొన్ని ఫేక్ చెప్పారు కొన్ని వీడియోస్లో, నాకు అది నచ్చలేదు. ఫైనల్లీ ఫేస్ ప్యాక్ అనేది నాకు క్లీన్ చేసిన తర్వాత ఏమనిపించిందంటే, అంటే ఫస్ట్ మనం తయారు చేసుకున్న ఫేస్ ప్యాక్కి ఫైనల్లీ డ్రై అయిపోయిన తర్వాత క్లీన్ చేసే ఫేస్ ప్యాక్కి అస్సలు సంబంధం లేదు. అయితే స్కిన్ అయితే చబ్బీ చబ్బీగా గ్లోగా సూపర్గా ఉందండి, చాలా బాగుంది.